ఈరోజు ఎంతో శుభదినం. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ దండోరా పేరుతో ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా, లేదా దళిత సోదరులందరూ కూడా మాకు ఉపకులాల్లో మాదిగ మాల ఉపకులాలన్నిటికీ రిజర్వేషన్ కావాలి, అన్యాయం జరుగుతుందని పోరాడుతున్న ఈ సందర్భంలో ఈరోజు సుప్రీంకోర్టు ఏడు జడ్జిలతో కూడినటువంటి బెంచ్ తీర్పునివ్వడం చాలా చారిత్రాత్మకమైన విషయం. ఇది ఈ రోజు నిన్న చేసింది కాదు. ముప్పై సంవత్సరాల ఎంతో మంది కార్యకర్తల త్యాగఫలం, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ప్రభుత్వాలు, ఎంతో మంది ముఖ్యమంత్రులు, ఎంతో మంది ప్రధానమంత్రులు, వీళ్ళందరూ కూడా వీటిని చేయలేకపోయినారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నవంబరు పదకొండవ తారీఖున మన ప్రధాని నరేంద్ర మోదీ గారు హైదరాబాద్ లో బహిరంగ విశ్వరూప బహిరంగ సభలో మాదిగలకు హామీ ఇచ్చినాడు. నేను కూడా మాదిగ దండోరా కార్యక్రమంలో నేను భాగస్వామిని అవుతాను, నేను కూడా ఒక కార్యకర్తలాగా పనిచేస్తాను, తప్పనిసరిగా దీనికి ఓ పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చినాడు. ఆ హామీని పురస్కరించుకుని తర్వాత వెనక ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. దాన్ని సఫలం చేయడానికి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన మాదిగలకు ఇచ్చిన మాటను సఫలం చేయడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఈరోజు ఇన్ని రోజుల తర్వాత ఈరోజు ఆ శుభగడియ వచ్చింది. నేను మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలను కానీ, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ సోదరులను, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని రోజులు పడ్డ కష్టం ఈ రోజు తీరిపోనుంది. ఇన్ని రోజులు పడ్డ బాధ ఈ రోజు కొలిక్కొచ్చింది. ఇన్ని రోజులు కూడా మన విద్యలో కానీ, చదువుకోవడానికి పోయినప్పుడు స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ప్రొఫెషనల్ కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీల్లో కానీ, అలాగే ఉద్యోగాలు ఎక్కడ ఊడితే అక్కడ ఉద్యోగాల్లో మాకు అన్యాయం జరుగుతుందని బిడ్డలు బాధపడినారో వాటన్నింటినీ కూడా ఈ రోజు అంతమొందిస్తూ ఈ తీర్పు అన్నది చారిత్రాత్మకంగా నిలవబడబోతా ఉంది. దీనికి మనం అందరూ కూడా సాక్షిభూతంగా ఉన్నాం. సో తప్పనిసరిగా ఇది ఈ సంతోష సమయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆస్వాదించాలని నేను కోరుకుంటా ఉన్నాను. నేను ముఖ్యంగా కృష్ణమాదిగ గారికి, అలాగే మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులకందరికీ కూడా నేను ప్రత్యేకంగా శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాను.